నమస్తే, MTV burning show స్వాగతం. నేను మాణిక్యరావు. మన MTV బర్నింగ్ షోలో సీనియర్ ysrcp నాయకులు, మరి దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క తండ్రి గారు, పెద్దాయనగా పిలువబడే కొఠారు రామచంద్ర గారు మన MTV బర్నింగ్ షోలో ఉన్నారు.
ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, he's a legend, he's a legend, he's a legend.
నా గెలుపు ఎవరు ఆపలేరు అంటున్నాడు ప్రభాకర్ గారు.
ఈ పిచ్చ మాటలు మాట్లాడుతున్నారు చూడండి, తప్పనిసరిగా మేమే కలుస్తాం.
సూట్ కేసు సర్దిసి ఫ్లైట్ ఎక్కిస్తానంటాడు. ఏంటంటారు అది?
అతను మాట్లాడేటువంటి మాటలకి వాల్యూ ఉందని చెప్పి నేను అనుకోవట్లే.
మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ కనపడింది? రమ్మని ఛాలెంజ్ చేస్తున్నాడు చింతమనేని ప్రభాకర్ గారు.
నీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మీ స్టూడియోకి రమ్మనండి. మీ స్టూడియోకి వచ్చి చేసేవాడిని విమర్శించటం.
పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య గెలిపించగలేడు, పవన్ కళ్యాణ్ నన్ను ఏం గెలిపిస్తాడన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నేను అని ఉండాల్సింది కాదు అని అంటాడు మళ్ళీ ఆయన.
ఇప్పుడు అతను కాళ్ళు పట్టుకుంటాడు, జుట్టు పట్టుకుంటాడు.
లేదా రేపు ఓట్ల రాజకీయం కోసం, జన సైనికుల ఓట్ల కోసం తెలిసో తెలియకో దెందులూరు నియోజకవర్గం ప్రజలు కొటారి బొట్టలో పడ్డారు, 24లో బొట్టలో నుంచి బయటకు వస్తారు అంటున్నాను నేను.
నేను అతనిలా బరి తెగించి
ఏదైనా పెద్ద ఆయన కనుసన్నలను జరగాలి దెందులూరు కాన్స్టిట్యున్సీ, పెద్ద ఆయన కలిస్తేనే పనులు అవుతాయి అనేది ప్రతిపక్షాలు రకరకాల వ్యాఖ్యానాలు చేస్తాయి.
తెలుగుదేశం నాయకుడిని అడగండి పోనే, మేము ఒక ట్రక్ ఇసుక అమ్ముకున్నాడు రామచంద్రరావు, లేకపోతే అబ్బయ్య చౌదరి అమ్ముకున్నాడు అని రుజువు చేయమనండి. రాజకీయాల నుంచి మామూలుగా MTV ద్వారా ఎవరైతే మా మీద ఆ రకమైనటువంటి విమర్శలు చేస్తా ఉన్నారో వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నా.